విగ్రహారాధస్తులు అంటే మామూలు కాదు, మహా విగ్రహారాధస్తులు.
ఇక్కడ రా, ఇట్రా సాయి. ఇక్కడ రా. మా అమ్మ ఎక్కడ ఉందిరా?
మామూలు విగ్రహారాధస్తులు అంటే మామూలుగా మీరు పూజ చేసేది వేరే, మా భార్యలు చేసేది వేరే అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తమిళనాడు దగ్గర ఉంటుంది కాబట్టి సంవత్సరం సంవత్సరం పోయి గుళ్ళు పట్టించుకునేది. ఇట్లా దాదాపు మన కుంకుమ పెట్టుకో, కుంకుమ మన ఎన్ని విధాలుగా వాడతారో అన్ని విధాలుగా వాడి నేను బొట్లు పెట్టుకునే రకాలు అన్నమాట వాళ్ళు. సరే, చిన్నంగా దేవుడి కృపలో ఎట్లా చిన్నంగా మోసన్న తరపున మార్చుకున్నాము, అయిపోయింది. ఇక దేవుని అడగంగా, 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 అడగంగా ఒక కొడుకుని ఇచ్చిండు 6 సంవత్సరాలకి. అయిపోయింది. ఏది అన్నయ్య గారు మేము పేరు కొరకు వెళ్తున్నాము. ఒక కొడుకు పుట్టింది, కొడుకు పేరు ఇసాక్ అని పేరు కూడా పెట్టాము. చాలా మంది తరపున అయిపోయింది. సరే, అంతవరకు ముగిసిపోయింది. ఆ సాక్ష్యం పేరు కొరకు సాక్ష్యం పంచుకున్నాం. కాకపోతే మీ ఎల్ల చాలా మంది ఏం చేస్తారంటే మనల్లో దేవుని అడుగుతున్నాం కదా ఇంకా ఇయ్యలేదు, దేవుని అడుగుతున్నాం కదా ఇంకా ఇయ్యలేదు అన్న మెంటాలిటీ మనం ప్రతి ఊళ్ళలో కలిగి చర్చికి దూరం అవుతున్నాం. అందరమే చర్చికి దూరం అవుతున్నాం అనమాట. కాకపోతే విగ్రహారాధస్తులు మన చర్చికి వచ్చి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు కానీ మన చర్చిలో అసహించుకొని విగ్రహారాధస్తులకు పోయే వాళ్ళు ఒక్కరు లేరు. ఎందుకు చెప్తున్నానంటే మనం విసిగించుకోకూడదు ఏ విషయంలోనైనా, దేవుడి విషయంలో ఏది కూడా విసిగించుకోకూడదు అనమాట. అయితే నాకు ఏం జరిగిందంటే లాక్‌డౌన్ ముందు రోజు మా వదిన చనిపోయింది. మా వదిన చనిపోతే మేము ఏం చేస్తామంటే మూడు రోజులు పాలు పోస్తున్నాం. మూడు రోజులు పాలు పోసేటప్పుడు నేను మేకలను పెట్టుకొని, ఒక అతను 3 లక్షల రూపాయలు వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తే వాటి మేకలను కొనుక్కొని, మేకలను పెట్టుకొని ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నా. అప్పుడు మోసన్న కూడా నా ఇంటి ఉండిండు, అంటే ఊర్లో ఉండిండు, నేను చేలో ఉన్నా మేకలను పెట్టుకొని. ఇక చేలో ఉన్న తర్వాత నేనేం తప్పు చేసిన అంటే, పిల్లోడు పాలు పెట్టడానికి పోయిండు కదా మూడు రోజు అని చెప్పి నేను ఫోన్ చేసిన పిల్లోడికి. పిల్లోడికి ఫోన్ చేసి, నాన్న నేను కూడా వచ్చి పెద్దమ్మకు పాలు పోస్తాను మూడు రోజులు, నేను కూడా పాడి పెట్టలేదు అయినా లేక వాడు ఏం చేసినట్టు బైక్ తీసుకుని వస్తాను. బైక్ తీసుకుని వచ్చేటప్పుడు ఈ గొర్రెలు మొత్తం పోయి ముందుకెళ్ళిపోయి ఒక్కటి గొర్రె మళ్ళీ వెనక్కి వచ్చింది. ఒక్కటి గొర్రె వెనక్కి వచ్చే వరకల్లా ఆ గొర్రెని తొక్కి చలికి స్లిప్ అయిపోయి గొర్రె చచ్చిపోయింది. పిల్లోడేమో బండి కింద పడిపోయింది. పిల్లోడు బండి కింద పడేలేక దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో వినపడింది నాకు. ఏమని వినపడింది? నాన్న నేను చచ్చిపోతున్నా రా తొందరగా అన్నట్టు, అంటే ఎవరు నెట్టినట్టు ముందుకే. అప్పుడు జస్ట్ ఒక్క నిమిషం లోపల నేను ఫోన్ చేసింది. ఫోన్ చేయటము, నాకు చెమటలు కారటము, కాంత నా కింద అరికాల కింద మట్టి కూడా ఆగల. ఆగిపోయలేక కాంత నేను పక్కన మా మామ ఉండు, ఆయనతో చెప్తున్నా, మామ పిల్లోడికి ఏదో సంథింగ్ అయిపోయింది మామ, పిల్లోడు చచ్చిపోయినట్టుగా నాకు నన్ను రమ్మని పిలుస్తున్నా మామ అంటే, నాకు ఇప్పుడే కాదురా నువ్వు ఫోన్ చేసి, ఇంతలోకి ఏమైందిరా అన్నట్టుగా ఆయన చెప్పిండు. ఆయన చెప్పి లేదు మామ ఖచ్చితంగా ఏదో అయిందని చెప్పి ఇక తన మేక పోతే అని చెప్పి ఇక కార్నర్ తిరిగి కొంచెం ముందుకు పోయలేకే ఒక ప్రెగ్నెంట్ కలిగిన ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, ఆ బ్రదర్ లాంటి వాళ్ళు ముగ్గురు పిల్లలు బండి తీసి పక్కకు నెట్టి పిల్లోడిని చేస్తాను, ఇది బండి కింద లాగుతున్నాను అనమాట. పిల్లోడు తెలుగు పిల్లోడు అయితే పిల్లోడికి ఒక్క దిక్కు కూడా ప్లేస్ అనేది అనుకున్నాం, మొత్తం బ్లీడింగ్, కంప్లీట్ బ్లీడింగ్, శ్వాస అసలు లేదు, చచ్చిపోయింది అనుకున్నాము, అయిపోయింది అనుకున్నాము. అయితే నేను దేవుని అడిగింది ఏంటంటే, ఏసయ్య కనీసం పిల్లోడు టోటల్గా దెబ్బతిన్నా పర్వాలేదు, కనీసం నోరొక్కటే ఉంచు, అమ్మ నాయన అనేదానికి అని భలే ప్రాధేయపడ్డా. ప్రాధేయపడలేక నాకంటే 2 ఇంచులు హైట్ ఉంటాడు పిల్లోడు, నేను ఆడ మోయగలుగుతా, మోయలేను కదా అని చెప్పి ఇంక నేను నుంచి కొంత దూరం తీసుకువెళ్ళేకి పిల్లోడు నా మీద బ్లడ్ కక్కి, నాన్న నన్ను బతికి నాన్న అన్నాడు. నాన్న నన్ను బతికి నాన్న నాకు చాలా బాధ అనిపించింది, నువ్వు ఎక్కడ పోతున్నాను, మనకి ఏసయ్య లేదని చెప్పి అది తీసుకుని పోయినాను. మరి ఈమెకి ఏమి మనసు కలిగిందో ఏమో, ఎవరికి, ఆ సిస్టర్కి, బ్రదర్ నువ్వు ఏసయ్య అంటున్నావు కాబట్టి నీ కొడుకు ఏం కాదు, ఖచ్చితంగా బ్రతుకుడు అని చెప్పి వాళ్ళు బండి కోసం వెయిటింగ్ చేసి మమ్మల్ని ఆ బైక్ మీద పెట్టారు. ఆ బైక్ మీద పెట్టాం పిల్లకి డాక్టర్ కాడికి పోయలేక డాక్టర్ ఏమైందంటే, సల్మాన్ నేను పిల్లల్ని ముట్టుకోను, ఎందుకంటే కంప్లీట్ నడుము విరిగిపోయింది, నడుములు ఏం లేవు, నడుము కంప్లీట్ విరిగిపోయింది అని చెప్పాను. సరే ఎట్లా అయిందంటే పనే కనీసం తల్లి కూడా భోజనం పెట్టడం లేని టైం అది, ఎందుకంటే కరోనా అట్టుంది, కరోనా సిచ్యువేషన్ అట్టుందన్నమాట. సరే అని చెప్పి కొంత కందుకూరులో కోటారెడ్డి హాస్పిటల్కి తీసుకుపోతే ఆడ తీసుకెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ సమితి మాల్కొండ హాస్పిటల్కి తీసుకొచ్చాం. తీసుకొచ్చాక ఆయన ఏమంటే, బాబు చూడమంటే చూస్తా కానీ నడుములు లేవు, నడుము మొత్తం దెబ్బతినిపోయింది, జావ జావ అయిపోయింది నడుములు. సార్ ముందు మీరైతే ట్రీట్మెంట్ చేయండి సార్, కనీసం నోరైనా ఉంటుంది కదా, ముందు ట్రీట్మెంట్ చేయమని చెప్పాను. సార్ ట్రీట్మెంట్ చేయమని చెప్పేలేకి కథ వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఇక రిజల్ట్ వచ్చేలేకి ఇక మన సాయంకాలం అయింది. ఆయన పిలిచి ఏమని అంటే, అయ్యా నేను దాదాపు 230 మందికి నేను స్కానింగ్లు తీసుకుంటాను, ఇలాంటి దెబ్బ తగిలే ఇట్ట ఒక్క బోన్స్ ఇరగకుండా ఉన్న పేషెంట్ని ఇదే ఫస్ట్ టైం చూడటం. ఎక్కడ కనీసము ఒక్క దిక్కు కూడా ఎముక అనేది విరగదు, ఎముక అనేది విరగదు. దేవుడు అంతలా అంతలా కార్యం చేసేవాడు, అంత అద్భుతంగా చేసేవాడు అనమాట. కానీ మనం నిరాశపడి ఇలా చర్చికి పోయినాం కదా, తెల్లారి మన కార్యం కాలేదు కదా, ఇంక ఈ చర్చికి పోవటం ఎందుకు అనే ఆలోచన మనకు రాకూడదు. ఎవడేడో తిక్కలు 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 ప్రచారాలు చేస్తుండ్రు. ఏంటంటే ఆ దేవుడు ఈ దేవుడు ఈ దేవుడు ఆ దేవుడు అని. మన యేసయ్యని మించిన దేవుడు ప్రపంచంలో ఇంకొకడు లేడు. నాకు తెలిసిన వరకే కాదు, ప్రపంచానికి తెలిసిన వరకే యేసయ్యని మించిన దేవుడు ఇంకొకడు లేడు, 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 పుట్టడు కూడా పుట్టడు. దయచేసి చర్చి గురించి ప్రేయర్ చేయండి. అయితే నాకు ఒక గిల్ట్ ఉండేది, అయ్యా అందులో ఒంటి బిడ్డను చూడకూడదు, ఒంటి బిడ్డ తల్లి మొహం చూడకూడదు అంటున్నారు కదా, మరి ఎవరైనా ఇస్తే బాగుండి అని అన్నట్టుగా అనుకునేది. ఏది 10 సంవత్సరాల అవతల పిల్లోడికి ఇది 18వ సంవత్సరం, నా కొడుకే 18 సంవత్సరాలు ఏంది. అయితే ఒక గిల్ట్ ఉండేది అనమాట, పిల్లలు ఏదన్నా ఒక బిడ్డని ఇస్తే బాగుండి అన్నట్టుగా అనుకొని కూడా 10 సంవత్సరాలు దాటిపోయింది. ఏంది ఇప్పుడు మళ్ళీ దేవుడు కన్ను తెరిచి ఇప్పుడు మళ్ళీ 6 నెలలు ప్రెగ్నెంట్.
18 సంవత్సరాలకు మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్. దేవుళ్ళు ఎప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఇసుకుపోగాకండి, అడగండి. ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం చేస్తారు, కానీ కాకపోతే ఊహించని రీతిగా చేస్తారు అనమాట. ఊహించని రీతిగా చేస్తారు. మోషే అంటే మామూలు మనిషి కాదు. మీరేంటి చిన్న చిన్న మనిషి కదా, అలా తిక్కల కర్రలు తిరుగుతున్నారు అన్నట్టు. కానీ మోషేను ప్రార్థన చేస్తే 100కి 100% సక్సెస్ అయింది అనమాట. అందుకే చర్చి మీద స్లాబ్ లేకుండా కూడా ఇట్లా అవుతుంది. ఎందుకంటే డబ్బుకి ఆశపడేవాడు, లేకపోతే ఇంకో దానికి ఆశపడేవాడు అయితే ఇదివరకు కోట్లు సంపాదించేవాడు. ఆయన కాలు నడకతో పోయి సేవ చేసేవాడు. కాబట్టి చర్చి గురించి ప్రేయర్ చేయండి. అందరూ దేవుడి గురించి ఇసుకుపోగాకండి, ప్రార్థన చేస్తున్నాం. ఈ సాక్ష్యం, చిన్న సాక్ష్యం దేవుడి గురించి.